శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 17వ అధ్యాయం. మహారాష్ట్రలో హరికథలు చెప్పేవారు తలపాగా, కోటు, టోపీలు, వివిధ అంగరకాలు ధరించేవారు. ఒకసారి దాసగణు ఇవన్నీ ధరించి హరికథ చెప్పడానికి వెళ్తున్నాడు. బాబా అతన్ని పిలిచి, దాసు, హరికథ చెప్పడానికి అంగరకాలు, ఆ తలపాగా, పటాటోపం అంత అవసరం అంటావా అని అడిగారు. బాబా ఉద్దేశాన్ని గమనించిన దాసగణు మొత్తం అన్నీ తీసేశాడు. నాటి నుండి ఆడంబరము, పటాటోపం ఏమీ లేకుండా చేతిలో చిడతలు, మెడలో పూలమాల ధరించి హరికథలు చెప్పసాగాడు. అలా హరికథల ద్వారాను నానా ఉపన్యాసాల వలన షిరిడీ బాబా కీర్తి నలుదిశలా వ్యాపించింది. ఒకనాడు దాసగణు హరికథ చెప్తూ సాయిమామను గురించి చక్కగా పాడుతూ వినిపించాడు. ఆ కథను ఠాణా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేస్తున్న పేదవాడైన చోల్కరు విన్నాడు. వెంటనే మనసులో ఇట్లు మొక్కుకున్నాడు. బాబా, నేను అతి పేదవాడను. నా కుటుంబ పోషణ నాకు కష్టమవుతున్నది. నేను సర్కారీ పరీక్షలో ఉత్తీర్ణుడై ఉద్యోగం దొరికితే షిరిడీకి వచ్చి కళకండ పంచిపెట్టి నేను శరణు వేడెదను. అతడు కోరుకున్నట్లే చోల్కర్ సర్కారీ పరీక్షలో ఉత్తీర్ణుడవడం, మంచి ఉద్యోగం లభించడం జరిగింది. ఇక బాబా మొక్కు తీర్చుకోవాలనుకున్నాడు. కానీ సంసారం పెద్దది. షిరిడీ యాత్రకు అయ్యే ఖర్చు పెట్టలేకున్నాడు. ఏం చేయాలా అని ఆలోచించాడు. సంసార ఖర్చులను తగ్గించాడు. తాగే టీలో వేసే చక్కెరను మానవేశాడు. దానివల్ల కొంత డబ్బు ఆదా అయ్యింది. దాంతో షిరిడీకి వచ్చి బాబా పాదాలను ఆశ్రయించాడు. ఒక కొబ్బరికాయను బాబాకు ఇచ్చి కలకణను పంచిపెట్టాడు. అతని మనస్సు తృప్తి చెందింది. ఈ చోల్కరు బాపుసాహెబ్ జోబు ఇంట్లో దిగాడు. వారిద్దరూ బాబా వద్ద నుంచి సెలవు తీసుకుని వెళ్ళిపోతుండగా బాబా జోగుని వెనకకు పిలిచి, జోగ్, నీ అతిథికి టీలో ఎక్కువ చక్కెర వేసి ఇవ్వు అని చెప్పారు. దాని భావమును గ్రహించిన చోల్కర్ మనస్సు కరిగింది. బాబా పాదములపై పడ్డాడు. అందరికీ విషయం తెలిసింది. ఆశ్చర్యపోయారు. చోల్కర్ మనసును ఎట్లా గ్రహించారు ఈ బాబా అని అనుకున్నారు. బాబా సర్వాంతర్యామి కదా, నా దేహం మాత్రమే ఇక్కడుంది, కానీ నేను మీ అందరిలోనూ ఉన్నాను అనేవారు బాబా. ఒకసారి బాబా మసీదులో కూర్చునుండగా ఒక బల్లి శబ్దం చేయసాగింది. అక్కడ కూర్చున్న భక్తుడొకడు, బాబా, ఆ బల్లి శబ్దానికి ఏమైనా అర్థం ఉందా అని అడిగాడు. ఆ బల్లి యొక్క సోదరి ఇప్పుడు ఔరంగాబాద్ నుండి వస్తోంది, అందుకే అది సంతోషంతో అరుస్తోంది అన్నారు బాబా.
ఆ మాటలకు అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. అంతలో బాబా అన్నట్టే ఒక భక్తుడు గుర్రంపై ఔరంగాబాద్ నుంచి వచ్చాడు. కిందకి దిగి గుర్రాన్ని కట్టివేసి దానికి దాణా వేద్దామని తను తెచ్చుకున్న ఉలవలు గడ్డితో ఉన్న సంచిని గుర్రం ముందు దులిపాడు. ఆశ్చర్యం! అందులో నుండి ఒక బల్లి పడి గబగబా పాకుతూ గోడెక్కింది. బాబా ఆ బల్లిని జాగ్రత్తగా గమనించండి అని అన్నారు. అందరూ చూస్తుండగా ఔరంగాబాద్ నుంచి బల్లి తిన్నగా ఇంతకుముందు శబ్దం చేసిన బల్లి వద్దకు వచ్చింది. రెండు బల్లులు కూడా ఆనందంతో ఒకదాని చుట్టూ ఒకటి గుండ్రంగా తిరగడం అందరూ గమనించారు. బాబా సర్వజ్ఞత ఎంత మహోన్నతమైందో గ్రహించి భక్తులు ఆశ్చర్యపోయారు. బాబాని దర్శించడంతోనే భక్తులు ఆత్మసాక్షాత్కార అనుభూతిని చెందుతారు. ఒక గొప్ప ఐశ్వర్యవంతుడున్నాడు. అతనికి విపరీతంగా ఆస్తి ఉంది. నాకింకేం కావాలి, ఒక్క బ్రహ్మజ్ఞానం తప్ప అనుకున్న ఆ ధనవంతుడు బాబా వద్ద నుండి ఆ బ్రహ్మజ్ఞానాన్ని రాబట్టాలని షిరిడీకి వచ్చి బాబాతో, బాబా నాకు బ్రహ్మజ్ఞానం ఇచ్చి తొందరగా పంపండి, టాంగాను రానిపోను ఖర్చులకు మాట్లాడుకుని వచ్చాను, ఆలస్యం చేయకండి అంటూ బాబాని తొందరపెట్టసాగాడు. బాబా అతన్ని ఒక చోట కూర్చోమని చెప్పి, ఇదిగో నీకిప్పుడే బ్రహ్మజ్ఞానాన్ని ఇస్తానంటూ ఒక బాలుని పిలిచి, నీవు నందు మార్వాడి వద్దకు పోయి 5 రూపాయలు చేబదులు పట్టుకురా అన్నారు. వాడు పోయి తిరిగి వచ్చి అతడి ఇంటి వద్ద లేడు అన్నాడు. సరే, నీవు షావుకారు బాల వద్దకు పోయి తీసుకురా అన్నారు. వాడు మళ్లీ ఒట్టి చేతులతో తిరిగి వచ్చాడు. ఇలా ఆ బాలుని ఇద్దరు ముగ్గురు వద్దకు పంపగా ఫలితం లేకపోయింది. ఇదంతా గమనిస్తున్న మార్వాడి తన బ్రహ్మజ్ఞాన సంగతి మర్చిపోయాడు. బ్రహ్మజ్ఞానం కావలసిన వాడు ఇదంతా గమనిస్తూ కూర్చుంటాడా? వెంటనే తన జేబులో నుండి 5 రూపాయలు తీసి బాబాకి ఇవ్వలేకపోయాడా? అతనికి నిజంగా బ్రహ్మజ్ఞానంపై ఇష్టమే ఉంటే వెంటనే 5 రూపాయలు ఇచ్చుండేవాడు. వానికి బ్రహ్మజ్ఞానం కంటే ధనముపైనే ఆపేక్ష ఎక్కువగా ఉన్నట్టు బయటపడింది కదా. అంతటా బాబా, ఓరి అమాయకుడా, బ్రహ్మజ్ఞానం పొందుటకు మనం కొన్ని త్యజించాలి. అవి పంచప్రాణాలు, పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారము. నీవు ధనాపేక్ష కలవాడవు, పైగా పిసినారివి అన్నారు. వాడు సిగ్గుపడి వెళ్ళిపోయాడు. కోరికలను, ఇహపర సౌఖ్యాలను త్యజించినవాడు ఇంద్రియ లోలత్వానికి అతీతుడు. ఆత్మసాక్షాత్కారం పొందినవాడు సన్మార్గుడు, కాంక్షారహితుడు, అరిషడ్ వర్గాలను జయించినవాడు, మనస్సును బుద్ధిని ప్రాపంచిక విషయాలపై మళ్లించక అదుపులో ఉంచుకున్నవాడు, గురువు యొక్క ఆశీర్వాదం పొందినవాడు, భగవత్ కటాక్షము నొందినవాడు, వీరు మాత్రమే బ్రహ్మజ్ఞానం పొందుటకు అర్హులు అంటూ భక్తులకు బోధించారు బాబా.
సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సాయి.